హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఫిఫ్టీ రూపీస్తో నల్ల పూసలు అయితే ఎలా ఎలా దండ రెడీ చేసుకుంటాం అనేది ఈ వీడియో అనమాట. అందరికీ ఆడవాళ్ళకు నల్లలు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. ఈ విధంగా చేసుకున్నారంటే దండ సూపర్గా ఉంటుంది అనమాట. నేను ఒక తాలిబొట్టులాగా తయారు చేసాను దండను. ఇలా ఫ్యాన్సీ స్టోర్లో ఒక్కొక్క గుత్తి వచ్చేసి టెన్ రూపీస్ అనమాట. అవి అవి వచ్చేసి ఫోర్ తీసుకొచ్చింది మా తోడుకోడలు, టౌన్కి అయితే వెళ్ళింటే తీసుకురమ్మన్నాను అనమాట. ఇవి నాలుగండి, అంటే ఫార్టీ రూపీస్. ఇవి ట్వంటీ సిక్స్టీ రూపీస్ అనమాట. అన్నీ నాలుగు వచ్చేసి నల్లలు, రెండు వచ్చేసి గోల్డ్ కలరు, ఇలా రెండు దారాలు అనమాట. అవి గుచ్చుకుని వచ్చేసి థ్రెడ్లు వచ్చేసి అవి రెండు తీసుకొచ్చింది. ఇలా సింపుల్గా, అంటే మాకైతే తాలిబొట్టు లేదండి. మామూలుగా మాకు పెళ్ళిళ్ళు వచ్చేసి నూటొక్క పోగు తెల్ల దారానికి పసుపు పూసేసి కడతారనమాట. తర్వాత మళ్ళీ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ అది తీసేసి మళ్ళీ సరటు కానీ ఏదైనా నల్ల పూసలు కానీ మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు అనమాట. మామూలుగా తాలిబొట్టు ఉందంటే తాలిబొట్టే వేసుకోవాలి కదా. మాకైతే తాలిబొట్లు అయితే మాకు లేవన్నమాట. ఖచ్చితంగా మేము ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను నల్లపూసలు అయితే వేసుకుంటాను అనమాట. చి పిల్లలు పుట్టిన తర్వాత గోల్డ్ వేసుకోవడం ఆపేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళు లాగి లాగి పెడతా ఉంటారు, అది సాగిపోవడం లేదా తెగిపోవడం జరుగుతుంది అనేసి అదైతే ఇంకా వేసుకోవడం లేదనమాట. నల్లలే ఎక్కువ వేసుకుంటాను. నా వీడియోలో గమనిస్తే ఎప్పుడు చూసినా నా మెల్లో నల్లలే ఉంటాయన్నమాట. నల్లలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మీషోలో కూడా నేను నల్ల చిన్న చిన్నవి షార్ట్లు అవి బుక్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ తీసుకొచ్చింది ఇవి మేము ఎలా సూదులు అయితే రెండు అక్కడే ఫ్యాన్సీ స్టోర్లోనే అడిగితే మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇస్తారండి. ఇలా పూసలు గుచ్చుకునేటంటే రెండు సూదులు కూడా వాళ్ళే కింద హోల్ వచ్చేసి చిన్నగా ఉండేటి పూసలు ఎక్కేటి అలా ఇస్తారనమాట. అవి వచ్చేసి అన్నీ కట్ చేసేసుకొని ఫస్ట్ ఒకటి నల్ల పూసలు ఒకటి గోల్డ్ కలరు రెండు తెంపేసేసుకొని పక్కన పక్కన వేసుకున్నాను అనమాట. మనం అరిచేతిలో వేసుకొని ఆ విధంగా అరిచేతిలో వేసుకొని చూ సూదికైతే అలా నల్లలన్నీ గుచ్చేసుకోవాలండి. మనకు ఎలా ఉంటే అలా దండ ఏ లుక్లో కావాలంటే ఆ లుక్లో అనమాట. అంటే ఎక్కువ నల్లలు వేసుకొని ఒక రెండు మూడు గోల్డ్ వేసుకోవచ్చు, లేదంటే ఒక గోల్డ్ ఎక్కువ వేసుకొని నల్లలు తక్కువ వేసుకోవచ్చు. కానీ నల్లలు ఎక్కువ పడి గోల్డ్ తక్కువ పడితేనే దండ లుక్ బాగుంటుంది అనమాట. ఇది చూసినారంటే చాలా మంగళసూత్రం లెవెల్లో రెడీ చేసినాం అనమాట. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి లాస్ట్ వరకు చూసిన తర్వాత ఈ దండ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మనకు ఎన్ని అయితే కావాలనో అలా అవి కొన్ని హోల్ కూడా చిన్న చిన్నవిగా ఇచ్చినారనమాట. చూసేసుకొని హోలు పెద్దగా ఉండేవి నల్లలు అంటే కొన్ని చిన్నవి ఉంటాయి కొన్ని పెద్దవి ఉంటాయి, చూసేసుకొని అలా సూదికి ఎక్కిచ్చేసేసి ఇలా అన్నీ అనమాట చూపిస్తాను చూడండి. తను ఒక ఒక దారంతో నేను ఒక దారంతో రెండు తీసుకొచ్చింది కదా. ఇవి సన్నగా ఉన్నాయి కాబట్టి రెండు పోగులు వేసుకుంటేనే మెల్లో బాగుంటుంది అనేసి చెరొక్క దారానికి గుచ్చుతున్నాం అనమాట. సూదులు తీసేసుకొని ఇలా నల్లలు కొన్ని వేసేసి ఒక నాలుగు గోల్డ్లు వేసా అనమాట నేను ఇక్కడ.
నల్లలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. కొంద కొందరు ఎవరిష్టం వాళ్ళదనమాట. కొందరు గోల్డ్ ఎక్కువ వేసుకుంటారు, నల్లలు తక్కువ వేసుకుంటారు. కానీ నల్ల పూసలు అంటే నల్లలు ఎక్కువ పడితేనే బాగుంటుంది అనమాట. దాంట్లో లుక్ కోసం మనం గోల్డ్ కలర్ మాత్రం వేసుకుంటాము. ఈ విధంగా అన్నీ అలాగే రెండు తీసేసుకొని సూదితో మనం చేతిలో అరచేతిలో వేసేసుకొని అన్నీ అలా గుచ్చుకోవడమే. ఒక పది పదహైదు నల్లలు గుచ్చుకున్నామంటే మళ్ళీ ఒక నాలుగు గోల్డ్ కలర్వి, మళ్ళీ ఇలా అలా అన్నీ వరుసగా రెండు దారాలకు మనకి ఎంత సైజు కావాలనో అంటే ఎంత లెంత్ కావాలనో అంత. నాకు ఇక్కడ కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, ఫార్టీ రూపీసే. ఇంకొకటి గోల్డ్ కలర్ది గుత్తి, ఇంకొకటి బ్లాక్ది, అంటే నల్లలు రెండు మిగిలినాయి అనమాట. అంటే మూడు నల్లలు అయిపోయినాయి, ఒక్కటి మాత్రం గోల్డ్ అయిపోయింది. అంటే గోల్డ్ తక్కువ కదా అక్కడక్కడ పడింది. అంటే అది థర్టీ, అది ఒకటి వన్ ఫార్టీ రూపీస్. దారం ఫైవ్ ఫైవ్ రూపీస్ వేసుకునే ఫిఫ్టీ రూపీస్కి నేను దండ బాగా ఎంత బాగా రెడీ చేసుకున్నానో వీడియో అంతా చూడండి, అర్థమవుతుంది. చాలా తక్కువ. ఇదే దండ మనం మామూలుగా ఊర్లోకి వస్తారు కదా ఎవరైనా అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నామంటే వంద రూపాయలు అనమాట. కొంచెం పెద్దవి వచ్చేసి గోల్డ్ ఇలా నల్లలు వచ్చేసి వంద రూపాయలు, ఎక్కడైనా వందే అనమాట. అవి అమ్ముతారు కదా, అవి అయితే తొందరగా తెగిపోతాయి. అవి నాకైతే అస్సలు ఉండవు అనమాట. ఇలా వంగిలేసినప్పుడు మిషన్ మిషన్కు తగులుకోవడం, బకెట్కి తగులుకోవడం, అలా తెగిపోవడం ఎక్కువ అనమాట. అలా లేకుండా ఇలా మనము స్వయంగా థ్రెడ్ థ్రెడ్ తీసేసుకొని నల్లలన్నీ తెచ్చేసుకొని తక్కువ రేటుకి కొంచెం ఓపికగా కూర్చొని చేసుకున్నామంటే దండ బాగుంటుంది, లుక్ బాగుంటుంది. మనకు కూడా మనం ఎంత లెంత్ కావాలనో ఏ రేంజ్లో కావాలనో ఆ రేంజ్లో అయితే బాగా గుచ్చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇద్దరం కూర్చొని ఇలా మొత్తం రెండు దానిల కంటే ఈరోజు కొంచెం ఖాళీ టైంలో అంటే నేను మిషన్ కుట్టకుండా కొంచెం పని చేసుకున్న తర్వాత ఒక కొద్దిసేపు కూర్చొని కట్టామన్నమాట. మళ్ళీ రేపు కొంచెం పని అంతా చూసేసుకొని కొద్దిసేపు అలా అనమాట, కొద్దిసేపు కొద్దిసేపు అదే కంటిన్యూ అయితే కట్టలేదనమాట. ఇలా ఇద్దరం చేతిలో వేసేసుకొని మాట్లాడుకుంటూ అదే పంచాయతీ వ్యవహారాలు చేసుకుంటూ కుచ్చుకున్నామన్నమాట. నాకేలేండి మా తోడుకోడలు వేసుకుంది చూడండి మెల్లో లో మామూలుగా ఇలా నల్లలు వేసుకొని దీంట్లో ఒక చిన్న గొలుసు వేసుకున్నామంటే అసలు లుక్ ఎంత బాగుంటుంది అంటే మెడలో అంత బాగుంటుంది అనమాట. నాకు నల్లలు ఇష్టము. నేను మీషోలో ఎప్పుడు బుక్ చేసుకునే చిన్న చిన్న షార్ట్లు ఉంటాయి కదా, అలా నల్లలే బుక్ చేసుకుంటాను అనమాట. ఇలా చూడండి ఇక్కడ రెండు మా ఊర్లో కళ్యాణం జరిగిందనమాట. అవి ముత్యాలని సీతమ్మ వారికి తలంబ్రాలు పోసేటప్పుడు తీసుకొస్తారనమాట. అవి అవి రెండు అక్కడ ఉన్నాయి చూడండి. అవి రెండు వేసేసుకుంటున్నాను. మాకు మామూలుగా తాలిబొట్టు ఉండే వాళ్ళే అవి పక్కన గోల్డ్ కలర్వి బ్లాక్ అవి అలా వేసుకుంటారు కదా రెడ్డివి. మాకు తాలిబొట్టు లేదు కదా, ఇలా ఈ ముత్యాలు వేసేసుకొని ఇలా దండలు నల్లలకైతే వేసుకుంటున్నాను అనమాట, బాగుంటుంది అనేసి. అవి రెండు. ఇది వచ్చేసి నేను మీషోలో నల్ల నల్ల పూసలు చిన్న షార్ట్ తీసుకున్నాను అనమాట. దానికైతే వచ్చింది, అదైతే కట్ చేసాను అనమాట. పక్కన వేసేసింటే ఇదైతే అది బిల్ల చూడండి ఎంత బాగుందో. ఇలా రెండు పట్టుకొని సమానంగా అటు సైడ్ ఒకటి ముత్యము, ఇటు సైడ్ తెల్లది ఒకటి ముత్యం ఎక్కిచ్చేసినామన్నమాట. ఎక్కిచ్చేసి మధ్యలో రెండు కలిపేసి ఇలా దానికి అక్కడ అలా అది నేను మీషోలో తీసుకున్నా కదా ఆ బిల్లకైతే అలా ఎక్కిచ్చేసినామన్నమాట. చూడండి ఎంత బాగుందో దండ. అక్కడ బాగా అది బిల్ల ఉంది కదా, దాని కింద ముడి వేసేసి బాగా కనిపించకుండా ముడి వేసేసి ఊదికడ్డి తీసుకొని అగరబత్తి తీసుకేసుకొని కాల్చినామంటే ఆ దండ ముడి అనేది విడిపోకుండా ఉంటుంది, మనకు అవి కట్టినది కనిపించకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా బాగా ముడి వేసేసి తిప్పేసి టైట్గా వెనపక్క అయితే ముడి వేసిందనమాట. ఎంత బాగుందో చూడండి, నిజంగా మంగళసూత్రం లాగా ఉంది కదా. అదైతే నా మామూలుగా షార్ట్కి అయితే వచ్చింది. ఎంత బాగుందంటే బిల్ల భలే షైనింగ్. ఇది నా మెల్లో ముందు ఉండేది చూడండి, అదైతే కొంచెం అది షైనింగ్ అయితే పోయిందనమాట, ముందు ఇది ఉందనమాట. తర్వాత అది కూడా వేసుకొని చూపిస్తా చూడండి. ఇలా మన చేతులతో స్వయంగా కాస్ట్ తక్కువతో కొంచెం లుక్ వేరుగా బాగుండేట్టుగా మనం ఇలా చేసుకునేమంటే బాగుంటుంది అనమాట. అలా అవి పోగులు విడిపోకుండా అలా చిన్న అగరబత్తికి వచ్చేసి అలా అగరబత్తితో అవన్నీ కాల్చేసి అలా ఒత్తిందనమాట. దండ విడిపోకుండా అవి బయటికి రాకుండా అలా కనిపించకుండా ఉండేదానికి అలా చేసిందనమాట. దండ చూడండి ఎంత బాగుందో చూపిస్తాను. లుక్ అయితే వేరే లెవెల్ అనమాట. నాకు భలే నచ్చిందనమాట. నాకు తాళిబొట్టు అంటే ఇష్టం అనమాట, కానీ మాకైతే లేదు కదా, లేనేది వేసుకోకూడదు అనమాట. బాగుంది కదా, ఎంత బాగుందో చూడండి, ఎంత షైనింగ్గా ఎంత లుక్గా ఉందో, వేరే లెవెల్ అనమాట. వేసుకునే తర్వాత కూడా చూపిస్తా చూడండి. ఇలా అయితే మొత్తానికైతే ఈ దండ ఈ విధంగా అయితే గుచ్చేసినాం అనమాట ఇద్దరం. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ముందు వేసుకునేది అయితే ముందే తీయకుండా ఇది వేసేసుకొని తర్వాత ఇది అది తీసేసినాను అనమాట. ఎంత బాగుందో చూడండి. మరీ మనము పైకి అయితే వేసుకోవద్దండి, ఏదైనా కొంచెం కిందికే ఉండాలన్నమాట దండ. ఈ విధంగా వేసేసుకున్నాను, ఎంత బాగుందో చూడండి లుక్. గోల్డ్ అవి వేసి కింద నిజంగా మంగళసూత్రం లాగానే ఉంది కదా. ఈ విధంగా లుక్ వేరుగా ఉండే విధంగా నేను సైజ్ అయితే చూసుకుంటున్నాను అనమాట. దీని సైజ్ ఉందా లేదా అనేసి. కొంచెం మనకు ఆ బిల్ల అవి ముత్యం పడి ఉండేదాని కొంచెం కిందికి వచ్చిందనమాట. ఇలా రాముల వారి కళ్యాణంలో వచ్చినట్టు వేసుకుంటే మనము ముత్తైదులం చాలా మంచిదనమాట. అవి రెండు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా నాకు తను రెండు వేసుకొని నాకు రెండు ఇచ్చిందనమాట. అవి వేసేసుకొని ఈ విధంగా అయితే దండ అయితే గుచ్చేసుకున్నామన్నమాట. ఎలా ఉందో ఫ్రెండ్స్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎంత బాగుందో చూడండి. అది షైనింగ్ కూడా పోదు అనమాట. కింద బెల్ వచ్చేసి షైనింగ్ పోదు. చాలా రోజులు తీసుకొని పక్కన వేసేసిన అనమాట. కొంచెం సిల్వర్ కదా అలాగే ఉందన్నమాట. ఈ విధంగా అయితే నా మొత్తానికి నా దండ అయితే ఈ రేంజ్లో ఉందన్నమాట. Okay friends, thank you, thank you so much videos. Bye friends.